మీకెవరికైనా ఈ గింజల గురించి తెలుసా? తెలియకపోతే కంపల్సరిగా ఈ వీడియో ఫుల్గా చూడాలి. ఎందుకో తెలుసా? చాలామందికి ఐరన్ డెఫిషియన్సీ అండి. కళ్ళు తిరిగి ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నారు. పీరియడ్స్ రెగ్యులర్గా రావు, స్కిన్ అందంగా ఉండదు, హెయిర్ గ్రోత్ అయితే అస్సలు స్టాప్ అయిపోతుంది ఫోలికల్స్ నుంచి. బోన్ డెన్సిటీ అయితే అసలు ఇంకా చెప్పనవసరం లేదు. చిన్న పిల్లల్ని అడిగినా కూడా మాకు బోన్ డెన్సిటీ తగ్గిపోయిందని అంటున్నారు. దీనికోసం ఈరోజు ఒక మంచి సూపర్ ఫుడ్ చెప్తానండి. ఈ గింజల గురించి తెలిస్తే మీరు ఇప్పుడే బై చేసుకొని ఈ రెసిపీ చేసుకొని తింటారు. తర్వాత తెలుస్తుంది మీకు బిఫోర్కి ఆఫ్టర్ తినదానికి మీ హెల్త్ అనేది ఎలా ట్రాన్స్ఫర్మేషన్ అయ్యింది అని. ఇప్పుడు నేను చూపించే ఈ రెసిపీలో vitamin C, vitamin A, vitamin E, iron, fibre, proteins, vitamins and minerals, anti ఆక్సిడెంట్లు ఉన్నాయి. ముఖ్యంగా మెన్స్ట్రువల్ సైకిల్లో వచ్చే పీరియడ్ పెయిన్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు, తెలుసా? మరి ఇంత మంచి రెసిపీ, ఇంత టేస్ట్గా ఉండే రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎస్, దీన్ని హలీం సీడ్స్ అంటారండి. మీకు ఎక్కడైనా ఆన్లైన్లో దొరికితే ఆలివ్ సీడ్స్ అని కూడా అంటారు. ఇలా ఉంటాయి అన్నమాట మనకి సీడ్స్ అయితే. ఈ సీడ్స్లో మనకి ఐరన్ ఎక్కువగా దొరుకుతుందండి. మీకు ఎవరికైనా ఎనీమియా వల్ల కళ్ళు తిరుగుతూ ఉంటే, రక్తహీనతతో బాగా ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే మీరు ఒకసారి కంపల్సరిగా దీన్ని ట్రై చేయాలనే చెప్తానండి. అండ్ ముఖ్యంగా హెయిర్ లాస్, చాలామందికి జుట్టు ఇలా పట్టుకుంటే కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతూ ఉంటుంది కదా, వాళ్ళకి కూడా ఈ సీడ్స్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకో తెలుసా? ఇందులో మనకి మన హెయిర్కి కావాల్సిన, మన స్కిన్కి కావాల్సిన, మన టోటల్ బాడీకి కావాల్సిన vitamins, minerals, fibre, iron, protein ఉన్నాయి కాబట్టి. అసలు ఇదేంటి అంటే చెప్పాను, హలీం సీడ్స్ అని కొట్టండి మీ క్రోమ్లో కానీ ఎక్కడైనా. మీకు ఎవరికైనా హలీం సీడ్స్ కావాలనుకుంటే ఈ ప్రోడక్ట్స్ నేను ట్యాగ్ చేస్తానండి. మీరు ఒకసారి చూడకపోతే ఇక్కడ ట్యాగ్ చేసిన దాంట్లో చూడండి. కొద్దిగా నీళ్లు పోసి ఒక 5 నిమిషాలు పక్కన పెడితే ఇలా జెల్లులాగా అయిపోతుంది. వాటర్ని మాత్రం చాలా బాగా అబ్జార్బ్ చేసుకుంటుందండి. మీరు ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసినా కూడా వితిన్ మినిట్స్లో అబ్జార్బ్ చేసుకుంటుంది. కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువగానే పోయండి. మీరు ఉట్టిగా గింజలు తిన్నా కూడా ఆ రోజు వాటర్ ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే వాటర్ అబ్జార్ప్షన్ ఎక్కువ ఉంటుంది. సరే, ఈ రెసిపీ చూపిస్తానండి. ఒక బాండీ పెట్టుకొని మీరు ఇందులో తాటి బెల్లం వేసుకుంటే ఇంకా చాలా మంచిది. కొంచెం వాటర్ పోసుకొని మనం పాకం పట్టుకుంటాం కదా, అలా పాకం పట్టుకోండి చాలు. ఇలా పాకం మనకి దగ్గర పడుతుంది కదా, మీకు తెలుసు కదా, ఇలా జిగటగా వచ్చేలాగా పాకాన్ని రెడీ చేసుకోండి. కొంచెం ముదురు పాకం లాగానే అనమాట. అందులో మీరు నానబెట్టుకున్నటువంటి ఈ హలీం గింజల్ని వేసేసేయండి. ఇక్కడ మీకు చూపిస్తున్నట్లు యాజ్ it ఈస్గా వీడియోలో చూపిస్తున్నట్లు చేయండి.
ఇందులో మనకి ఐరన్ ఎక్కువ ఉంటుందండి. ఎనీమియా వాళ్ళకి చాలా చాలా మంచిది. ప్రతిరోజు ఒక 2 టేబుల్ స్పూన్లు తిన్నట్లయితే ఎంత మంచిదో. డైజెషన్ అండి, హై ఫైబర్ ఉంటుంది ఇందులో, తెలుసా? అలాగే వెయిట్ మేనేజ్మెంట్, ఫైబర్ ప్రోటీన్ ఉండటం వల్ల మన బాడీలో ఉన్నటువంటి వేస్ట్ని బయటికి పంపించేస్తుంది, కొలెస్ట్రాల్. ఇమ్యూనిటీ బూస్టర్ ఎందుకంటున్నానంటే vitamin A, C and E, anti ఆక్సిడెంట్లు, మినరల్స్ ఉన్నాయి కాబట్టి. స్కిన్ అండ్ హెయిర్ యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి, కొలాజన్ ఫార్మేషన్ అనేది జరుగుతుందన్నమాట. అండ్ ఇంకోటి, మీ హెయిర్ని చాలా చాలా బాగా గ్రోత్ చేస్తుందండి. మీకు ఎవరికైనా జుట్టు బాగా ఊడిపోతుంటే దీన్ని తినండి. అండ్ ఇంకోటి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, ముఖ్యంగా ఇప్పటి ఆడపిల్లల్లో ఈ మాట ఎక్కువగా వింటున్నాం. ఇది తినటం వల్ల మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఆగిన పీరియడ్ కూడా ఎమ్మటే రెగ్యులరైజేషన్ అవుతుంది. అండ్ ఇంకోటి, ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి. ఎప్పుడైతే మనం ఒమేగా తీసుకున్నామో, ఒమేగా తీసుకోవటం వల్ల మనకి కొలెస్ట్రాల్ అనేది బాగా కంట్రోల్ అవుతుంది అనమాట. ఓవరాల్గా ఇది మీరు ప్రతిరోజు ఒక్క 2 టేబుల్ స్పూన్ తినటం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది లాంగ్ హెయిర్, హెయిర్ అయితే చాలా బాగా గ్రోత్ ఉంటుంది. అండ్ మన స్కిన్ అండ్ మన టోటల్ బాడీ అండ్ ఐరన్ ఇవన్నీ కూడా చక్కగా బాడీకి సెట్ అయిపోతే కంపల్సరీగా యూజ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే please like, share and subscribe చేయటం మాత్రం అస్సలు మర్చిపోదు. Thanks for watching my video. Take care. Bye.